Meenakshi safety clean union owners ఆధ్వర్యంలో మహాశివరాత్రి సందర్భంగా విచ్చేసిన భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. స్థానిక లలితానగర్లో ఉన్న సంఘ కార్యాలయం వద్ద భారీగా అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాజానగరం ఎమ్మెల్యే జక్కంపూడి రాజా సతీమణి జక్కంపూడి రాజేశ్వరి ప్రారంభించారు. ఈ సందర్భంగా సంఘ అధ్యక్షుడు కరుణామయుడు శ్రీను మాట్లాడుతూ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ నలభై మంది సభ్యులు గల తమ సంఘం సుమారు పదమూడు సంవత్సరాల నుండి మహాశివరాత్రికి అన్నప్రసాద వితరణ చేస్తున్నామన్నారు. సుమారు పదివేల మంది భక్తులకు అన్నప్రసాదం వితరణ నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో సంఘ సభ్యులు ముసలయ్య, రాజు, సత్యరాజు, సాయి ప్రసాద్, సల్మాన్, వెంకన్న, జేమ్స్, తిరుమలరావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ ముందుగా శివరాత్రి శుభాకాంక్షలు అండి. గత పదకొండు సంవత్సరాలు బట్టి శివరాత్రికి మేము పులిహోరని స్టార్ట్ చేసామంటే ఈరోజు భగవంతుడి వల్ల భోజనం పెట్టే స్థాయికి వచ్చాం. ఈరోజు పదివేల మందికి భోజనం చేయించామండి. బిర్యానీ, పూల మకానీ కర్రీ, పన్నీర్ కర్రీ, సాంబారు, వైట్ రైస్, చక్కెర పొంగలి ప్రసాదం అండి. చక్కెర పొంగలి చేసామండి. మా యూనియన్ శ్రీ మీనాక్షి సెప్టిక్ ట్యాంక్ అండి. మొత్తం అందరూ కలిసి ఓనర్స్ అందరూ కలిసి చేయడం జరిగిందండి. మొత్తం మేము సభ్యులు నలభై మంది అండి. ఇలాగా ప్రతి సంవత్సరం చే చేయాలని అనుకున్నామండి. ఈరోజు ముఖ్య అతిథిగా మా వదినమ్మ గారు జక్కంపూడి రాజేశ్వరి గారు వచ్చారండి. ఆవిడ చేతుల మీద ప్రారంభించామండి. నా పేరు కరుణామణి శ్రీను అండి.
శివరాత్రి శుభాకాంక్షలు అండి. ఈ రోజు పదివేల మందికి ఆధ్వర్యంలో అన్నదానం పెడుతున్నామండి. ఇది మాకు గత మూడు సంవత్సరాలు చేస్తున్నాను. అప్పటి నుంచి పదకొండు సంవత్సరాల నుంచి సీని గారు చేస్తున్నారు. మా ఈ సెప్టిక్ ట్యాంక్ యూనియన్ మేము మెంబర్స్. మా ఈ సెప్టిక్ ట్యాంక్ యూనియన్ పెట్టిన కానీ గత మూడు సంవత్సరాల నుంచి కరుణామణి సీని ఆధ్వర్యంలో మేము ఈ పదివేల మందికి అంత ముందు కూడా పెట్టాం సార్. పోయిన సంవత్సరం కూడా అప్పుడు మేము మూడు వేల మందికి పెట్టాం. మా యూనియన్ ఇంకా బాగుండాలని చెప్పి ఇలా ఫ్యూచర్ లో కూడా పదివేల మంది, ఇరవై వేల మంది, ముప్పై వేల మంది కూడా పెడతామండి ఇలాగ. అది కూడా మా సీని గారు ముందు నడిపించడం వల్ల మా యూనియన్ కూడా ఇంకా అభివృద్ధి చెంది ఇంకా బాగుండాలని కోరుకుంటూ శివరాత్రి శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తున్నాను. మా పేరు సాయి సార్.